ముస్లిం సోదరులు నెల రోజుల్లో కఠోర ఉపవాస దీక్షలు పూర్తి చేసుకుని నేడు రంజాన్ పండుగ జరుపుకోనున్నారు. హిందూపురంలోని స్థానిక మున్సిపాలిటీ పరిధిలో అన్ని వార్డులు ప్రత్యేక ప్రార్థనలకు మసీదులు, శ్మశాన వాటికలు సిద్ధం చేశారు. అందులో భాగంగానే 12వ వార్డు కౌన్సిలర్ రహమత్ బీ ఆధ్వర్యంలో ఆ వార్డులో ఉన్న మసీదులు, కొటిపి రోడ్డులో ఉన్న శ్మశాన వాటికల్లో ముళ్ల కంపలు తీయించి పరిశుభ్రత చేయించి ప్రార్థనలకు ముస్తాబు చేశారు. ఈ సందర్భంగా ఆమె పట్టణ ప్రజలకు రంజాన్ పండుగ శుభాకాంక్షలు తెలిపారు.
ప్రాంతానికి మైనార్టీ సోదరులకి అందరికీ నా నమస్కారము. ప్రతి ఒక్కరికి రంజాన్ పండుగ అందరికీ చల్లగా శుభాకాంక్షలు. ప్రతి అన్న తమ్ముళ్ళకి అందరికీ ప్రతి ఒక్కరికి కూడా నా మనస్ఫూర్తి శుభాకాంక్షలు. అల్లా ఆశీస్సులు అందరికీ ప్రతి ఒక్కరికి కూడా ఉండాలని, చల్లగా చూడాలని, ప్రతి ఒక్కరికి కూడా చల్లగా చూడాలని కోరుకుంటున్నాను. 12వ వార్డు కౌన్సిలర్ రహమత్ బి హిందూపురం పట్టణంలో ప్రతి ఒక్కరికి కూడా పండుగ శుభాకాంక్షలు చెప్తూ అందరూ చల్లగా జీవించాలని, ప్రతి అల్లా అందరికీ చల్లగా చూడాలని.